Hi friends, welcome to Afh kitchen. ఈరోజు మనం తయారు చేసుకోబోయే రెసిపీ ఆలూ హార్ట్స్ అండి, పొటాటో హార్ట్స్. దీన్ని ఎలా తయారు చేసుకోవాలో, దీనికి కావాల్సిన పదార్థాలు: ఉడికించిన బంగాళదుంప, అలానే కార్న్ఫ్లోర్ అండి, చిల్లీ ఫ్లేక్స్ అండి ఇవి, సారీ కార్న్ఫ్లాక్స్ అండి ఇవి. దీన్ని అయితే నేను మ్యాష్ చేసేసుకున్నాను. కొద్దిగా పసుపు, చిటికెడు పసుపు, హాఫ్ స్పూన్ వచ్చేసి ధనియాల పొడి, ఒక ఫుల్ స్పూను మన garam masala, half spoon chilli flakes, రుచికి సరిపడా ఉప్పు, ఆరిగినో హాఫ్ స్పూన్ అండి. ఇవి కొద్దిగా స్పైసీగా ఉంటాయి. దీన్ని తయారు చేసుకుందాము. ఇప్పుడు పొటాటోస్ని మనము మ్యాషర్ సాయంతో మ్యాష్ చేసేసుకుందామండి. చూడండి, ఇలా మ్యాష్ చేసుకున్న వాటిలో కార్న్ఫ్లోర్, చిల్లీ ఫ్లేక్స్, కొద్దిగా ఆరిగినో, రుచికి సరిపడా ఉప్పు. మనము బంగాళదుంప ఉడికించేటప్పుడు వేసుకున్నాం కాబట్టి కొద్దిగా చూసి వేసేసుకోండి. చిటికెడు పసుపు, అలానే కొద్దిగా మనకు ధనియాల పొడి అండి, అలానే గరం మసాలా హాఫ్ స్పూన్ అండి. ఫుల్ స్పూన్ తీసుకొని చూపించినాను, హాఫ్ స్పూన్ వేసుకుంటున్నాను కొద్దిగా కాబట్టి. దీన్ని అన్నింటినీ కలుపుకొని మనము చపాతీ పిండిలాగా కలుపుకుందామండి. కావాలంటే ఇంకొద్దిగా మనము కార్న్ఫ్లోర్ వేసి ఇలా గట్టిగా చేసేసుకుందాము. దీన్నంతా చూడండి ఎంచక్క మనము చూసుకొని ఇలా దీన్ని సాయంతో మనం హార్ట్ షేప్స్ని అయితే కట్ చేసుకున్నామండి. షేప్స్ లేకుండా మీకు ఇష్టం వచ్చిన డిజైన్ చేసుకోండి. కార్న్ఫ్లోర్లో కొద్దిగా వాటర్ వేసి ఇలా కలుపుకున్నాను. ఒక్కొక్క హార్ట్ని తీసుకొని కార్న్ఫ్లోర్లో అయితే ఇలాగా డిప్ చేసుకుందామండి. రెండు వైపులా డిప్ చేసుకున్న వాటిని మనం ముందుగా మ్యాష్ చేసుకున్న కార్న్ఫ్లాక్స్లోకి వేసి చూడండి, ఈ విధంగా మొత్తం హాట్ని అయితే కార్న్ఫ్లోర్లో డిప్ చేసుకుని దీన్ని ఆయిల్లో అయితే డీప్ ఫ్రై చేసేసుకుందామండి. చూడండి, ఒక్కొక్కటిగా వేసేసుకొని, ఎక్కువ ఆయిల్ అయితే వేడి అవ్వాల్సిన అవసరం లేదండి. మనము 60-70% ఆయిల్ వేడి అయితే సరిపోతుంది. మరీ ఎక్కువ వేస్తే నల్లగా అయిపోతాయండి. చూడండి, ఇలా గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు తీసుకుంటే సరిపోతుంది. ఇవి చాలా చాలా టేస్టీగా అయితే ఉంటాయండి. తినండి, ఆరోగ్యంగా ఉండండి. నా వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.